శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. ఏదైనా ఒక రాశి వారికి అదృష్టయోగం కలగాలంటే రాశ్యాధిపతి బలంగా ఉండాలి. రాశిని శుభగ్రహాలైనా చూడాలి, లేదంటే ప్రతి రాశికి ఒక యోగకారక గ్రహం ఉంటుంది, ఆ గ్రహం అయినా బలంగా ఉండాలి. అప్పుడు మాత్రమే జాతకుడికి అటు గోచార రీత్యా అయినా జన్మజాతక రీత్యా అయినా జాతకుడు నిలదొక్కునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం చాలా వరకు ఈ రాశి వారికి శని చాలా వరకు ఫేవర్గానే ఉన్నాడు. తృతీయ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా ఆలస్యమైనా సరే చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుంది. అంటే గతంలో మీరు గడిపిన జీవితానికి ఇప్పుడు జరగబోయే మీ జీవితానికి చాలా డిఫరెన్సు కనబడుతూ ఉంటుంది. అంటే వాళ్ళ వారి వయసుని బట్టి అయినా సరే కంపల్సరీగా ఒక సర్కిల్ మారుతూ ఉంటుంది, ఒక జీవన విధానం మారుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు, ప్రస్తుతం శుక్రుడు స్వక్షేత్రంలో అత్యంత బలవంతుడు 5వ స్థానంలో ఉన్నాడు. దశమాధిపతిగా 5వ స్థానం అంటే సాధారణంగా ఈ వృత్తి మీద దశమ స్థానంలోకి ఏ గ్రహం వచ్చినా దశమ స్థానాన్ని బట్టి ఈ వృత్తి కర్మస్థానం ఏర్పడుతూ ఉంటుంది. ఇది 3వ స్థానం, 5, 8, 11, 12 ఇవన్నీ కూడా వృత్తిని రకరకాలుగా మార్చడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు శుక్రుడు దశమాధిపతిగా 5వ స్థానంలో ఉండడం వల్ల మీ యొక్క ప్రొఫెషను వృత్తి మారడానికి సమయం స్టార్ట్ అయింది. ఇది ఇంచుమించుగా మనకి జూలై 26వ తారీఖు వరకు ఈ వృత్తిలో మీకు మారడానికి అవకాశం ఉంది. అంటే 99% ఈ మకర రాశి వారు అంటే ఏదన్నా గవర్నమెంట్ సర్వీస్ చేసి పర్మనెంట్గా ఉన్నవాడు అది పక్కన పెడితే రొటీన్గా ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ ప్రకారం ఇది చరరాశి అవటం వల్ల వీడికి మారినప్పుడు మాత్రమే డెవలప్మెంట్ వస్తుంది. లేదు దాన్నే పట్టుకొని జీవితాంతం ఈ ఆటో నడుపుకుంటాను, జీవితాంతం ఇదే చేస్తానంటే వాడిని ఏం చేయలేం. కానీ మార్పుకి అభివృద్ధికి ప్రయత్నం చేసేవాడికి ఇది కరెక్ట్ టైం స్టార్ట్ అయిందన్నమాట. అందువల్ల మీరు ఏదైనా మీ వ్యక్తిగత టాలెంట్ ఉంటే అటు సినిమా, టీవీ, యూట్యూబ్ రంగంలోకి వెళ్ళొచ్చు. మీలో ఉన్నటువంటి టాలెంట్ని రుజువు చేసుకోవచ్చు. అది ఒక మెకానిక్ కావచ్చు, ఒక డ్రైవర్ అవ్వచ్చు, ఒక సినిమా యాక్టర్ అవ్వచ్చు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చు. ఏదైనా మీ విద్వత్తును బట్టి మీ యొక్క అభివృద్ధి, మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి తగిన సమయం, తగిన అవకాశం ఇప్పుడు రావడం జరిగింది. అయితే రెండో స్థానంలో ఉన్నటువంటి రాహు, మీరు కుటుంబంతోనే ఉంటాను, తల్లిదండ్రుల దగ్గరే ఉద్యోగం చేసుకుంటాను, ఇక్కడే ఉంటానంటే మాత్రం ఏదో చిన్నపాటిగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవాలి తప్ప జీవితంలో ఎదగాలి అనుకున్న వాడికి ప్రస్తుతం మాత్రం మీరు ఉన్న ప్లేస్ని, మీ పాత ఫ్రెండ్స్ని, పేరెంట్స్ని విడిచిపెట్టి మీ యొక్క కొత్త జీవితాన్ని ఒక దూర ప్రాంతంలో, అది విదేశమా లేదంటే పూనా లేదంటే కోయంబత్తూరా అన్నది నిర్ణయించుకొని మీ జీవితాన్ని మార్చుకుంటే మీ లైఫ్ కూడా అక్కడి నుంచి టర్న్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటే అటు స్త్రీలకు కానీ అబ్బాయిలకు కానీ లైఫ్ టర్నింగ్ పాయింట్ వచ్చింది, ప్లేస్ మారే అవకాశం ఉంది, కొత్త అవకాశాలు మీకు వస్తున్నాయి. ప్రారంభంలో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా రాను రాను మీ యొక్క అభివృద్ధి 100% కారణం అవుతూ ఉంటుంది. అయితే యాజ్ it ఈజ్గా మీకు ప్రస్తుతం అష్టమ స్థానంలో ఈ కుజ కేతు గ్రహాలు సంపూర్ణమైనటువంటి చేంజ్ కూడా ఈ కారణం అవుతూ ఉన్నాయి. చాలా వరకు వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఒక కొలిక్కి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలా వరకు కలిసి ఉందామా, విడిపోదామా, ఒకరితో ఉన్నటువంటి బంధం, ఒక ఎఫ్ఐఆర్, ఒక వ్యవహారం కంప్లీట్గా సెటిల్ చేసుకొని ఎక్కడికక్కడ సెటిల్మెంట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇది చాలా వరకు మరి కొంతవరకు ఎవరైతే ప్రమాదకర వృత్తిలో ఉంటారో, వాహనాలను అతివేగంగా నడుపుతుంటారో ఇటువంటి వారికి మాత్రం కొంతవరకు అనుకోని ప్రమాదాలు కూడా రావచ్చు. ఏదైనా మీ జీవితంలో ఒక చేంజ్, అది ప్రమాదం రూపంలో బెడ్ రిటర్న్ అవ్వచ్చు, లేదంటే ఇంకొక అవయానికన్నా లోపం రావచ్చు, లేదంటే ఒక కొత్త ఉద్యోగంలో వేరే ప్రాంతంలో కొత్త జీవితాన్ని అయినా ప్రారంభించవచ్చు. ఏదైనా మనం ఒకటి తలిచినప్పుడు భగవంతుడు వేరొకటి తలుస్తూ ఉంటాడు. అది ఈ సమయంలో స్టార్ట్ అయింది కాబట్టి ఎప్పుడూ మన ఆలోచనలు మంచిగా ప్రగతి వైపు ఆలోచిస్తూ ఉంటే మన అవకాశాలు కూడా ఆ విధంగా మనకి భగవంతుడు ప్రసాదిస్తుంటాడు. కాబట్టి ఎస్పెషల్లీ మకర రాశి వారు కేవలం కర్మ అనుభవించడానికే వీరు జన్మించారు కాబట్టి కంప్లీట్గా మీరు ప్రోగ్రెస్ వైపే ఆలోచించండి. ఎటువంటి ఆలోచనలు, దురాలోచనలు ఇలాంటివి కాకుండా అభివృద్ధి వైపు ఆలోచిస్తే కంపల్సరీగా సక్సెస్ వైపు మీ జీవితం మారబోతుంది. ఒక మార్పు కావాలంటే కొన్ని వదులుకోవాల్సి ఉంటుంది. ఆ పాతవి ఇవన్నీ కూడా వదులుకుంటే కొత్తవి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే పాత నీరు పోతేనే కొత్త నీరు వచ్చినట్టు, అలాగే కొత్త వాటర్ వస్తుంటే పాత వాటరు డ్యామ్ విడిచిపెట్టినట్టు, ఏదైనా సరే పాతది, అది బంగారం అయినా డైమండ్ అయినా విడిచిపెట్టండి, అంతగా విలువైంది మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు కంపల్సరిగా ఈ నెలంతా కూడా ఆంజనేయ స్వామి వారిని ప్రతి మంగళవారం హనుమాన్ టెంపుల్కి వెళ్తూ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మిమ్మల్ని స్వామి ఏదో ఒక గమ్యానికి చేర్చి కొత్త జీవితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి. ప్రతి ఒక్కరికి కూడా ధనం అన్నది చాలా ఇంపార్టెంటు. ఆ ధనం ప్రతి వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. అయితే వచ్చిన ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల రుణగ్రస్తులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల చాలామంది ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ధనాన్ని కూడబెట్టడానికి, అంటే ధనం సంపాదించడం అందరికీ తెలుస్తుంది, అది దాచుకోవడం, అలాగే మీ అవసరానికన్నా ఎక్కువ ధనం రావడానికి ఒక పరిష్కారం అన్నది మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది సింపుల్గానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ధనాన్ని కూడబెట్టడంలో ఈ చీమలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అవి ఏం చేస్తాయంటే ఎక్కడన్నా ఆహారం దొరికితే మొత్తం అంతా ఒక చోట దాచుకుంటే, ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు దానికి పనిచేస్తుందని. కాబట్టి మీరు చీమలకి ఆహారం వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా అంటే శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం ఏం చెప్పారంటే, తమలపాకు తీసుకొని దాని మీద ఒక నెయ్యి అంటే తేనె వేసి చీమలు ఉన్న చోట పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మీరు డైరెక్ట్గానే పంచదార, బియ్యం పిండి కలిపి ఈ చీమలకి ఆహారంగా వెయ్యడం వల్ల, అది ఎప్పుడు చేయాలి మనం? మంగళవారం చేయవలసి ఉంటుంది. అంటే కుజుడు సంబంధించిన వారం అవటం వల్ల అది ఆ మంగళవారం రోజు ఈ చీమలకి ఆహారంగా వేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ధనం పోగవుతుందన్నమాట. సేవింగ్స్ అవుతాయి, ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీరు ఒక కొబ్బరికాయ అంటే బాగా, అంటే మనం సోమయ్యప్పకి వెళ్ళినప్పుడు ఇరుముడిలో వేసినటువంటి కొబ్బరికాయ, కురిటి కొబ్బరికాయ అంటారు. ఆ కొబ్బరికాయ ఒకటి తీసుకొని దానికి ఒక కన్నం పెట్టి అందులో శుభ్రమైనటువంటి తేనె, పంచదార, బెల్లముతో నింపాలన్నమాట. అంటే అయ్యప్పకైతే నెయ్యితో నింపుతారు, అలా కాకుండా ఇది స్వీట్తో నింపి దాన్ని పశ్చిమ దిక్కున, అంటే పశ్చిమం అంటే సౌత్ సైడు, అది ఎక్కడన్నా ఒక నిర్జల ప్రదేశంలో మీకు సౌత్ సైడు చక్కగా ఒక గొయ్యి తీసి మరీ లోతుగా కాకుండా అందులో కప్పెట్టవలసి ఉంటుంది అన్నమాట. దానివల్ల కూడా అది తర్వాత చీమలకి ఆహారంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు కార్యక్రమాలు చేయటం అంటే చాలా వరకు ఇది కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది.
శుక్రవారం రోజు, శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి సూర్యోదయం దగ్గర నుంచి మన్నాడు శనివారం సూర్యోదయం వరకు కూడా ఎటువంటి ధనం కూడా, అంటే డబ్బులు, రూపాయలు, బంగారం ఈ వస్తువులు కూడా మీ నుంచి బయటికి వెళ్ళకూడదు. అంతా కూడా ముందు రోజే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సినా కూడా శుక్రవారం అన్నది పేమెంట్స్ బంద్. మళ్ళీ శనివారం మాత్రమే ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఎంత కష్టమైనా సరే మీరు అవసరమైతే శుక్రవారం అర్జెంట్ అయితే వేరే వాడిని ఏ ఫోన్పే చేయమని తప్ప మీరు మాత్రం ఖర్చు పెట్టద్దు. అలాగ ఒక 8 వారాలు మీరు చేస్తే 100% మీ యొక్క ఆర్థిక సమస్య పరిష్కారమై నిరంతరం మీ ఎనపెట్లో ధనం నిలబడుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలో ఈ కృష్ణా జిల్లా, ఈస్ట్ గోదావరిలో చాలా వరకు పాటిస్తుంటారు. అది కూడా చేసుకోండి. దాని తర్వాత ఏంటంటే వీలైతే శుక్రవారం రోజు కనకధారా స్తోత్ర పారాయణ, లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ సూక్తం చదవడం, స్త్రీలని అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని ఏదైనా పండగలు అది వచ్చినప్పుడు ముఖ్యంగా ఆడపడుచులకి పిలిచి వాళ్ళకి ఈ చీర సారే లాంటివి పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి మీ కూతురు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని దుఃఖం కలిగేలాగా కన్నీరు పెట్టుకునే విధంగా మాత్రం మీరు ప్రవర్తించవద్దు. సాధారణంగా ఒక కుటుంబం పతనం అవుతుందంటే ఆ కుటుంబంలో స్త్రీ దుఃఖమే కారణమవుతుంటుంది. ఊరకనే ఏడుస్తుంటారు. శుక్రవారం రాగానే ఒక్కొక్క ఇంట్లో ఎలా ఉంటుందంటే ఊరికే ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తారో అర్థమవుతుంది. దాంతో ఆ యజమానికి ఇంకా చెప్పక్కర్లేదు. సో అటువంటివి ఉంటే సాధారణంగా పరిష్కరించుకుంటే కుటుంబం అన్నది సంతోషంగా ఉంటుంది. అది మనం నియమంగా ఉండడం అంటే కామన్గా ఈ శుచి శుభ్రత అవన్నీ కామన్గా ఉంటాయి. ఈ కొద్దిపాటి రెమెడీలు మీరు పాటిస్తే తర్వాత తర్వాత ఇంకా బెటర్ రెమెడీస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.